So any character అండి, నేను ఎందుకంటే చూస్తుంటాను ఆయన చేసే homework. Any character comes to him, he works like a small child. దాన్ని చదివి, దాన్ని ఎలా చేయాలని, దానికి మేకప్ ఎలా చేసుకోవాలని, దానికి మేక్ ఓవర్ ఎలా చేసుకోవాలని ఆయన చేసే హోంవర్క్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. తర్వాత అది చేసిన తర్వాత కూడా ఆ క్యారెక్టర్కి అంత ఆయన జీవిస్తాడు. So I feel blessed to be part of him. And ఇంకా ఈ మూవీ గురించి చెప్పాలంటే ఫస్ట్ డే నుంచి ఇది he was very excited about the script. He told me that very beautiful script on a family journey is going to happen, and he was very excited about it. And I feel the teaser చూస్తే అలాగే వచ్చింది అని నేను అనుకుంటాను. Must be he must have really enjoyed. And every time whenever he came back from Goa also, he told me he enjoyed all his shoot and all that. Anurag garu, all the very best for you, for your debut venture. And yeah, sorry, I don't remember all the names, but to everybody, all of you, the DOP and the editor, everybody. So thank you, Andy. Thank you for inviting me. And I hope the baby is safe. Take care.
Thank you Pavitra గారు, మాకు వచ్చి ఈ యొక్క టీజర్ లాంచ్ అయినందుకు ధన్యవాదాలు. నేను చాలా భయపడ్డాను.
Thank you so much.
ఆమె ఎప్పుడు ఇక్కడికి వచ్చి ఇంగ్లీష్లో మాట్లాడుతుంది, కర్ణాటక వెళ్ళి తెలుగులో మాట్లాడుతుంది. అది ఇవాళ ఫస్ట్ టైం ఇక్కడ తెలుగులో మాట్లాడింది కాబట్టి ధన్యవాదాలు పవిత్ర గారు.
<laughs> Thank you.
రెండోది, బేబీ అనేది యాక్చువల్గా ట్రూత్ నాకే తెలుసు ఎక్కడుందని. నేను వెతికి వెతికి వెళ్తుంటే బెంగళూరు హైవేలో ఒక దాబాలో కనపడిందండి. లోపల కూర్చుని ఆమె రాగి ముద్ద కోడి పులుసు తింటుంది, ఈమె తీసుకెళ్తుంది అది. So చివరికి పట్టుకుని కొంచెం మత్తు మందు పెట్టి మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చాను.
The car is eating that.
ఎవరికి చెప్పొద్దు సారీ అని చెప్తే చాలా గౌరవంగా తీసుకొచ్చి వాళ్ళ లాంచ్ చేయించాను.
చాలా వెల్ మెయింటైన్డ్ బేబీ అండి, చాలా బాగుంది డ్రైవ్ చేయడానికి. Very good car, I enjoyed.
Thank you, thank you.
Yeah, very nice.
Right, thank you.
And sorry, thank you very much for all the media here.
Yeah, please.
Thank you very much అండి.
Thank you.